సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ ముదిరాజ్ సంఘం వద్ద గణేష్ నవరాత్రోత్సవాలు పురస్కరించుకొని ఇట్టబోయిన శ్రీకాంత్, దిలీప్ల సహకారంతో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు మంగళవారం రాత్రి అన్నదానం చేశారు. వేద పండితులు సదాశివ శర్మ గారిచే ప్రత్యేక పూజలు చేయించి తదనంతరం అన్నదానం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి టీఆర్ఎస్ టీఆర్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్, సర్పంచులు ఫోరం మండల అధ్యక్షులు కాముని ఉమేష్ చంద్రలు పాల్గొని మాట్లాడుతూ భక్తితో మనశ్శాంతి, జ్ఞానం, యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఉండేందుకు పెద్దలు నవరాత్రోత్సవాలు చేసేవారని, అది నేటికి కొనసాగుతోందని, ముఖ్యంగా యువత ఇలాంటి భక్తి కార్యక్రమాలు చేయటం శుభసూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో దయ్యాల ఫ్రెండ్స్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
బీసీ కాలనీలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. కావున కుల ప్రముఖులు, ప్రజలు, అక్కలు, చెల్లెళ్ళు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క సిద్ధి వినాయకుని వద్దకు వచ్చి తీర్థ ప్రసాదాలతో పాటుగా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నాము.
ఎక్కడికి వక్కి కొబ్బరికాయ వక్క వక్క
దయచేసి ప్రజలందరూ కూడా విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుతా ఉన్నాము.
అది అది పెద్దది.
చిన్నకోడూరు గ్రామ ప్రజలకు, బీసీ కాలనీ ప్రజలకు అందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, బీసీ కాలనీ ముదిరాజ్ సంఘం వద్ద ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మొదలైనది. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యొక్క అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాము. విఘ్నేశ్వర భగవానికి జై.
గంధాక్షై పుష్పై పూజయామి. పుష్పమాలికాం ధారయామి. పూలమాల. ఓం ఘంటావనాప్తే పుష్పమాలికాం ధారయామి.
ఓం యాయం వేద పుష్పవాన్ భవతి నక్షత్రాణి ఆయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమా మనసాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి యోపామాయతనం ఆయతనవాన్ భవతి కంఠమాల కంఠాభరణాప్తే పుష్పమాలికాం ధారయామి. పూలు అక్షతలు వేయండి. ఓం సుముఖాయ నమః పాదం పూజయామి. ఏకదంతాయ నమః జంఘే పూజయామి. కపిలాయ నమః జానం పూజయామి. గజకర్ణికాయ నమః ఉరుం పూజయామి. లంబోదరాయ నమః గుహం పూజయామి. వికటాయ నమః కంఠ కటిం పూజయామి. విఘ్నరాజాయ నమః నాభిం పూజయామి. మృదాయ నమః గణాపతి గణాధిపతయే నమః హృదయం పూజయామి. ధూమకేతాయ నమః కంఠౌ పూజయామి. ఓం గణాధ్యక్షాయ నమః బాహుం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః ముఖం పూజయామి. గజాననాయ నమః నేత్రం పూజయామి. ఓం వక్రతుండాయ నమః నాసికం పూజయామి. శూర్పకర్ణాయ నమః లలాటం పూజయామి. ఓం హేరంబాయ నమః శిరః పూజయామి. ఓం స్కంద ప్రజా పూర్వజయాయ నమః స్కంద సర్వాంగనాని పూజయామి. ఓం గణాధిపతయే నమః. అక్షంతలు కొద్ది కొద్ది గంగన అనాలి. ఓం గంగణపతే నమః అనుకుంటావేంది. ఓం వినాయకాయ నమః గంగణపతే నమః విఘ్నరాజాయ నమః గంగణపతే నమః గౌరీపుత్రాయ నమః గంగణపతే నమః గణేశ్వరాయ నమః గంగణపతే నమః స్కందగ్రజాయ నమః గంగణపతే నమః అవ్యాయ నమః గంగణపతే నమః భూతాయ నమః గంగణపతే నమః దక్షాయ నమః గంగణపతే నమః అదక్షాయ నమః గణపతే నమః ద్విజప్రియాయ నమః గంగణపతే నమః బ్రాహ్మణప్రియాయ నమః గంగణపతే నమః అగ్నిగర్భ విచ్ఛేదాయ నమః గంగణపతే నమః ఇంద్రశిపదాయ నమః గంగణపతే నమః పాణిపదాయ నమః గంగణపతే.